హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సరీని PNR farmers friend పాశం వారి అబ్బాయి. ఈరోజైతే తారీఖు వచ్చేసి ఎనిమిదో తారీఖు శుక్రవారం, ఆగస్ట్ నెల. ఈరోజైతే వరలక్ష్మి వ్రతం సందర్భంగా గుంటూరు మిర్చి యార్డుకైతే సెలవు ఇవ్వడం జరిగింది. రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం, శుక్ర శని ఆది మూడు రోజులైతే గుంటూరు మిర్చి యార్డుకి సెలవు. సోమవారం అయితే యథావిధిగా అయితే మిర్చి బస్తాల వ్యాపారం అయితే కొనసాగుతుంది. నిన్న గురువారం అయితే ఒక ఐదు వందల రూపాయలు అయితే కొద్దిగా రేటు పెరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శుక్ర శని ఆది మూడు రోజులు యార్డుకి సెలవు కాబట్టి ఐదు వందల రేటు పెరిగిందని అయితే మనం చెప్పుకోవచ్చు. మరి ఈ ఐదు వందల రేటు పెరుగుదలకు కొనసాగింపు సోమవారం, మంగళవారం, బుధవారం ఇలా కొనసాగింపు ఉంటుందా ఉండదా అనేసి అయితే మనం సోమవారం దాకా చూడాలా. అయితే రైతు సోదరులారా, మనం ఇప్పుడు దాకా చెప్పుకున్నది మిర్చి రేట్ల గురించి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది మిర్చి రేట్ల గురించి కాదు, రైతు సోదరుల సమస్యలు. అసలు మిర్చి పండించే రైతులకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఈ సంవత్సరం మిర్చి పంట ఎంత విస్తీర్ణం జరుగుతుంది, ఆ విస్తీర్ణం జరిగిన దాంట్లో పరిస్థితి ఏమిటి అనేది అయితే ఈ వీడియోలో మనం చర్చించుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోని రైతు సోదరులారా చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. చివరి వరకు చూసి నేను చెప్పింది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు మాతో ఏదైనా చెప్పాలనుకుంటే, మీ సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నిన్నైతే పల్నాడు జిల్లాలో అక్కడక్కడ చెదురుముదురు వానలు, చెదురుముదురు వానలే కాదు, గట్టిగా వాన పట్టడం అయితే జరిగింది. గంట నుంచి గంటన్నర దాకా వాన పడింది. అలాగే నైటు పది గంటల కాంచి పదకొండున్నర పన్నెండు గంటల దాకా అయితే వర్షం పడింది. నాకు తెలిసి ఈ సంవత్సరానికి ఇదే అతిపెద్ద వర్షం అని అయితే మనం చెప్పుకోవచ్చు. పన్నెండు గంటల వరకు అయితే వర్షం పడటం జరిగింది. అయితే ఈ వర్షం వల్ల రైతు సోదరులకి లాభమా నష్టమా? అయితే ఈ వర్షం ఎంతటితో ఆగిపోతే ఇబ్బంది లేదు, మళ్ళీ ఒక వారం దాకా. లేదు ఇలాగే కంటిన్యూషన్గా మళ్ళీ మూడు నాలుగు రోజులు పడితే మటుకు ఇబ్బంది. ఎందుకంటే ఒక పది రోజుల క్రితం అయితే పడ్డ వర్షాలకి రైతు సోదరులు మిరప విత్తనాలు ఎదబెట్టడం అయితే జరిగింది. మిరప విత్తనాలు అంటే సాళ్ళు పోయటం. సాళ్ళు అంటే ఏ విత్తనాలు అంటే మనం చెప్పుకుంటే జమినీ ఒకటి, ధనా ఒకటి, ఆది ఒకటి, మూడు వందల ముప్పై నాలుగు ఇలాంటి రకాలు మిరప విత్తనాలు అయితే సాగు చేయడం జరిగింది, ఎదబోసారు. అయితే నాకు తెలిసి అది నేను ఇలా ఎనిమిదో తారీఖు కదా, నిన్న ఏడు ఆరు ఐదు ఆరు తారీఖుల నుంచే సన్నగా మొలకైతే రావడం జరిగింది. ఈ వానకైతే ఇంకొద్దిగా ఎక్కువ రావడం జరుగుతుంది, ఇబ్బంది లేకుండా మొలక శాతం బాగా రావడం అయితే జరుగుతుంది. ఈ వాన ఎంతటితో ఆగి ఒక వారం రోజులు గ్యాప్ ఇస్తే బాగుంటుంది. కానీ ఇదే వాన మళ్ళీ మూడు నాలుగు రోజులు కంటిన్యూషన్ కనుక పడితే పడ్డ వానకి ఆ మిరప మొక్క ఎంతెంతే ఉంటుంది. వానలు ఎక్కువయ్యి ఆ మిరప మొక్క చనిపోవటం, లేదా కలుపులు బట్టి మిరప మొక్క కంటే కూడా కలుపులు ఎక్కువగా పెరగడం వల్ల ఆ కలుపులు రైతు సోదరులు తీపియలేక మరలా ఆ చెడగొట్టి మరలా మిరపసాళ్ళు అయితే ఎదబోసుకోవాలి. ఇప్పటికైతే నాకు తెలిసి మిరపసాళ్ళు నాకు తెలిసి ఆగస్టు పదిహేను తారీఖు వరకే ఎదబోసుకోవడానికి అయితే బాగుంటుంది. కొంతమంది ఆగస్టు పదిహేను తర్వాత కూడా పోసుకుంటారు, కానీ ఆగస్టు పదిహేనో తారీఖు లోపు పోసుకునే వాళ్ళకైతే బాగుంటుంది. ఎందుకంటే అదును అమ్మటి పోసుకోవాలి. మరి ఆగస్టు పదిహేను తర్వాత వర్షాలు ఎక్కువయ్యి మిరపసాళ్ళు చెడగొ వర్షాలు ఎక్కువయ్యి కలుపులు బట్టి మిరపసాళ్ళు చెడగొడితే ఏం చేయాలి, అదొక ఆలోచన. చాలామంది అయితే రైతు సోదరులు శక్తి సామర్థ్యాలు ఉన్న వాళ్ళైతేనేమో మిరప మొక్కలు వేసుకోవడానికి ఆలోచన చేస్తారు. మిరప మొక్కలు అంటే నర్సరీలో పెంచి హైబ్రిడ్ మిరప మొక్కలు వేసుకోవడానికి ఆలోచన చేస్తారు. అది శక్తి ఉన్నవాళ్ళు, ఆర్థిక పరిస్థితి బాగున్న వాళ్ళైతే అలా చేయడానికి అవకాశం ఉంటుంది. మరి రైతు సోదరుల దగ్గర ఆర్థిక పరిస్థితి బాగుందా, మిరప మొక్కలు నాటుకునే అంత ఆర్థిక పరిస్థితి బాగుందా, అసలు మిరప తోట పండించేంత ఆర్థిక శక్తి ఉన్నదా అనేది అయితే మనం ఈడ చెప్పుకోవాలా. రైతు సోదరులారా, మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియోని నాకు తెలిసి మన రెండు తెలుగు రాష్ట్రాల రైతు సోదరులు కూడా చూస్తూ ఉంటారు. మీరు చూస్తున్నారు కదా, మీరు చూ మీకు మీ ఏరియాలో ఎంత మిరపతోట విస్తీర్ణం పడుతుంది ఏమిటి అనేసి మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయాలని నేను మిమ్మల్ని కోరటం జరుగుతుంది. ఎందుకు అంటే నాకు తెలిసి మిర్చి విస్తీర్ణం ముప్పై ఐదు నుంచి నలభై శాతం వరకే సాగు పడుతుంది అనేది నా అంచనా. మీరు కనుక కామెంట్ రూపంలో తెలియజేయాలనుకుంటే మీ పేరు, మీ జిల్లా, మండలం, ఊరి పేరు, ఎంత విస్తీర్ణం సాగుతుందో కామెంట్ రూపంలో అయితే తెలియజేయగలరు. ఎందుకంటే మేము కూడా రైతు సోదరులందరూ తెలుసుకుంటారు ఎక్కడెక్కడ మిర్చి విస్తీర్ణం ఎక్కువ సాగుతుంది, ఏ రకాలు పడుతున్నాయి, విస్తీర్ణం ఎలా ఉంది అనేసి తెలుసుకుంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ ఇన్ఫర్మేషన్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. మరి ఈ రకంగా ఉంటే రైతు సోదరులు మిర్చి వ్యాపారం చేయడం, మిర్చి మిరపతోటలు పండించడానికి ఆసక్తి చూపుతారా, వాళ్ళకాడ ఆర్థిక పరిస్థితి బాగుందా అని మనం చర్చించుకుంటే నాకు తెలిసినంత వరకు మిర్చి పండించే రైతు సోదరుల దగ్గర అసలు మిర్చే కాదు ఏ రైతు సోదరుల దగ్గర కూడా అంత ఆర్థిక శక్తి అయితే లేదు. ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి కూడా మిర్చి పంట పండిస్తున్న ప్రతి రైతుకి ఎకరానికి లక్ష నుంచి లక్షన్నర వరకు దండగ రావడం జరిగింది. ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా మిర్చి పంట పండిస్తున్న ప్రతి రైతుకి ఎకరానికి లక్షన్నర చొప్పున సుమారుగా దండగ రావడం జరుగుతుంది. ఇన్ని దండగల మధ్య కూడా ఈ సంవత్సరం మిర్చి విస్తీర్ణం కూడా కొంతమంది సాగు చేస్తున్నారు కాబట్టి ఆ thirty five percent forty percent అయితే మిర్చి విస్తీర్ణం జరుగుతుంది. మరి ఈ వర్షాల కారణంగా సాళ్ళు పోసిన రైతు సోదరులకైతే కలుపులు బట్టి మళ్ళీ ఇబ్బంది అయ్యి చెడగొట్టుకునే అవకాశం ఉంది. మరి తర్వాత మరలా మిరపసాళ్ళే పోస్తారా, లేకపోతే అదును పోయిందని మిరప మొక్కల వైపు హైబ్రిడ్ మొక్కల వైపు పోతారా అని అయితే మనం ఆలోచించుకోవాలి. నాకు తెలిసి నర్సరీల్లో మిరప మొక్కలు అయితే ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి రెడీగా ఉంటాయి. హైబ్రిడ్ మిరప మొక్కలు నాటుకునే రైతు సోదరులకి ఎవరికైనా సరే మీరు హైబ్రిడ్ మిరప మొక్కలు నాటుకోవాలంటే నర్సరీలో ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై తారీఖు లోపు ఎప్పుడు వేసుకున్నా కానీ నర్సరీలో అయితే నారైతే ఫుల్గా ఉంటుంది నాకు తెలిసినంత వరకు. నేను ఎందుకంటే లాస్ట్ వారం మనం నర్సరీలు మొత్తం తిరిగి చూసాము. ప్రతి నర్సరీలో కూడా ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి నారైతే పీక్కోవడానికి అనుకూలంగా నలభై రోజుల నారైతే ఉంటుంది. ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు ముప్పై తారీఖు వరకు ఈ పదిహేను రోజుల వ్యవధిలో మిరప నారైతే పుష్కలంగా దొరకడానికి అవకాశం ఉంది. తర్వాత కూడా దొరుకుతుంది. కాకపోతే రైతు సోదరులు ఎంతవరకు హైబ్రిడ్ మొక్కల వైపు వెళ్తారనేది ఒక అంచనా. ఎందుకంటే హైబ్రిడ్ మొక్కలు నాటాలి అంటే చాలా చాలా వరకు ఖర్చు వస్తుంది. మనం నాటుకునే రకాన్ని బట్టి మొక్క రేటుని బట్టి ఖర్చు వస్తుంది. ఎంత లేదన్నా ఎకరానికి మిరప మొక్క చేలో నాటాలి అంటే మిరప మొక్క కొనుగోలు, అరకలు, నాటిన కూలోల ఖర్చు ఎంత చూసుకున్నా ఎకరానికి తక్కువలో తక్కువ వేసుకున్నా ముప్పై వేల రూపాయల వరకు ఖచ్చితంగా వస్తుంది. ముప్పై వేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు ఖచ్చితంగా రైతు సోదరు ఖర్చు వస్తుంది. సుమారుగా నలభై వేల వరకు అయితే ఖర్చు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో నలభై వేలు ఖర్చు పెట్టే ఆర్థిక స్తోమత రైతు సోదరుల దగ్గర ఉందా? నాకు తెలిసినంత వరకు అయితే రైతు సోదరుల దగ్గర అయితే లేదు. ఈ నలభై వేల ఖర్చుతో ఎంతటితోనో పోతుందా అంటే పోవట్ల. తర్వాత మరలా దీనిని ఆరు నెలలు కాపాడుకోవాలి. ఈ ఆరు నెలలు కాపాడుకోవాలంటే ఈ ఆరు నెలల కాలంలో ఎన్నో రకాల సమస్యలు వస్తుంటాయి. ముందుగా వర్షాలు, తర్వాత తెగుళ్ళు, ముడతలు, వైరస్లు, వీటినన్నిటిని సమర్థవంతంగా ఎదుర్కోవటానికి పురుగు మందులు కొట్టాలా, తర్వాత కలుపులు తీపిచ్చాలా, నీళ్లు పెట్టాలా, ఎరువులు పెట్టాలా. ఎట్టలేదన్నా ఈ నలభై వేలే కాకుండా అదనంగా పైన ఒక రెండు లక్షల నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇంత ఖర్చు పెట్టే ఆర్థిక స్తోమత రైతు సోదరుల దగ్గర ఉందా మిరప తోట పండియటానికి? అంటే నాకు తెలిసినంత వరకు అయితే రైతు సోదరులారా లేదు అని నేను అనుకుంటున్నాను. మీరు మీ ఒపీనియన్ తెలియజేయాలి అంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రస్తుతం రైతు పరిస్థితి ఎలా ఉందనేసి మీరు మీ రైతు సోదరులు అయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఈ కామెంట్స్ ప్రతి ఒక్క రైతు సోదరుడు చూడటానికి అవకాశం ఉంటుంది. మరి పరిస్థితి ఏమిటి అంటే రైతు ఏం చేయాలా?
అంటే అప్పు కోసం వెళ్ళాలి. ఇప్పుడు గ్రామ స్థాయిలో రైతులకు పురుగు మందు కొట్ల యాజమాన్యాలు రైతులకు అప్పు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయా అంటే ఇది ఒక ప్రశ్నార్థకం. నాకు తెలిసినంత వరకు గ్రామ స్థాయిలో పురుగు మందుల వ్యాపారం చేసే యాజమాన్యాలు రైతులకు అప్పులు ఇవ్వటానికి సిద్ధంగా లేరు. ఎందుకు సిద్ధంగా లేరు అంటే గత రెండు సంవత్సరాల నుంచి దండగులు వస్తున్నాయి, ఇంకా వాళ్ళే అప్పులో ఉన్నారు. నా తెలిసి ప్రతి రైతు ఇరవై లక్షల నుంచి పాతిక లక్షల వరకు అప్పులో ఉన్నాడని నా అభిప్రాయం. నా అభిప్రాయం నిజము అయితే అవునని కామెంట్ చేయండి, అబద్ధము అయితే కాదు అని కామెంట్ చేయండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే మీ మీ అభిప్రాయం మీరు తెలియజేయగలరు. మరి నేనైతే అనుకుంటున్నాను ఇరవై నుంచి పాతిక లక్షల దాకా రైతు అప్పుల్లో ఉన్నాడు అనేసి. ఎంత అప్పులో ఉన్న రైతుకి యాజమాన్య కొట్లు మళ్ళీ అప్పు పెట్టి మరలా చేయటానికి అవకాశం ఉంటుంది ఆ వ్యాపారం అంటే నాకు తెలిసి పురుగు మందుల కొట్ల యాజమాన్యాలు కూడా రైతుకు అప్పు పెట్టడానికి ఇష్టపడలేదు. రైతుకు గనక పురుగు మందు కొట్ల యాజమాన్యాలు అప్పులు పెడితే మిర్చి విస్తీర్ణం మనం ఇంకా థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ పర్సెంట్ అనుకుంటున్నాం కదా, ఫార్టీ పర్సెంట్ కాదు ఫార్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ పెరగడానికి అవకాశం ఉంటుంది. కానీ గ్రామ స్థాయిలో రైతు సోదరులకు అప్పులు పుట్టడం లేదు కాబట్టి మిర్చి విస్తీర్ణం కూడా తగ్గిందని ఒక ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. రెండవ ఉదాహరణ ఏంటంటే పండించిన పంటకి సరైన గిట్టుబాటు ధర లేక, సరైన దిగుబడి రాక మనం అప్పులు చేసి అప్పులు తీసుకొచ్చి ఈ వ్యవసాయం చేసి దండగలు పడి ఆత్మహత్యలు చేసుకోవాల్సినంత అవసరం లేదు. అప్పులైతే రెండు మార్గాలు, ఒకటి ఆత్మహత్యను చేసుకోవాలా, లేకపోతే ఉన్న ఆస్తి మొత్తం అమ్మి అప్పులు కట్టాలా, లేదా ఎటైనా పారిపోవాలా. ఈ మూడింటికి రైతు సిద్ధంగా ఉన్నాడా అంటే రైతు సిద్ధంగా లేడు. కాబట్టి మనకెందుకులే ఈ దండగ వ్యవసాయం చేయటం అనేసి రైతు అయితే వ్యవసాయాన్ని అయితే తగ్గించుకున్నాడని అయితే మనం చాలా వరకు చెప్పుకోవచ్చు. ఇన్ని పరిస్థితుల్లో ఈ మిర్చి రేటు తగ్గటం వల్ల ఈ ఆర్థిక వ్యవస్థ అనేది రైతు దగ్గర డబ్బు లేకపోవటం వల్ల ఈ ఆర్థిక వ్యవస్థ అనేది దేశ ఆర్థిక వ్యవస్థ మీదనే పడటానికి అవకాశం ఉందనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని ఏదో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి రైతు సోదరులారా. మరి ఇంత చిన్న భిన్నంగా ఉన్న టైము ఒక్కసారి ఆలోచించండి. అంటే ఎంత చిన్న భిన్నంగా ఈ రెండు సంవత్సరాలనే ఉందా, గతంలో కూడా ఉందా? అంటే మిరపదాట ఈ రెండు సంవత్సరాల్లో పుట్టింది కాదు. నాకు తెలిసి మిరదాట ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్నదే. వ్యవసాయ రంగంలో మిరదాట మన గుంటూరు జిల్లా నలభై యాభై సంవత్సరాల నుంచి రంగంలో ఉన్నదే. తర్వాత క్రమేపీ క్రమేపీ ఇది మన రెండు తెలుగు రాష్ట్రాలకి విస్తారంగా విస్తరించింది. దాని తర్వాత మన దేశంలోనే మిగతా నాలుగైదు రాష్ట్రాలకు కూడా విస్తరించింది. కానీ ఈ రెండు సంవత్సరాల్లోనే రైతు ఆర్థిక పరిస్థితి ఇంత తీవ్ర స్థాయిలో పడిపోవడానికి కారణం ఏమిటి?
గతంలో కూడా చాలామంది రైతు సోదరులు మిర్చి పండించారు, దిగుబడులు వచ్చినాయి, రేట్లు మంచి రేట్లు ఉన్నాయి. కానీ ఈ రెండు సంవత్సరాల నుంచి మటుకు తీవ్ర స్థాయిలో అయితే రైతులకు నష్టం జరుగుతుంది. మరి ఈ మిరపకాయలు రైతులకి నష్టం జరుగుతుంది. సరే, రైతు పండించిన ఈ పంట ఎవరి చేతుల్లోకి వెళ్తుంది? వ్యాపారస్తులు వ్యాపారస్తులు కొంటే వ్యాపారస్తుల చేతుల్లోకి వెళ్తుంది. లేదు వ్యాపారస్తులు కొనలేదు అంటే రైతు కోల్డ్ స్టోరేజీల్లో గిడ్డంగుల నిల్వ పెట్టుకునే గిడ్డంగుల సంస్థలో నిల్వ పెట్టుకుంటారు. నాకు తెలిసి గత సంవత్సరం వచ్చిన దండగలకే వ్యాపారస్తులు చాలా వరకు మిరపకాయలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే కొనుగోలు చేయడం తగ్గించేశారనేది అయితే నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చేయగలరు. ఎంతమంది వ్యాపారస్తులు మిరపకాయలు కొన్నారు అనేది, ఎంతమంది రైతులు కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ పెట్టుకునేదని అయితే రైతు సోదరులారా మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మరి వ్యాపారస్తులు కూడా దండక్కి ఎన్ని సంవత్సరాలు వ్యాపారం చేస్తారు? రైతులు రెండు సంవత్సరాలు దండకి వ్యవసాయం చేసి తీవ్రస్థాయిలో నష్టపోయి మాకు చేత కాదు, మా వల్ల కాదనేసి తగ్గించుకుంటేనే థర్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్కి వచ్చింది. మరి వ్యాపారస్తుల పరిస్థితి ఏమిటి? మరి రైతులైతే అప్పు అయితే కట్టాలా, ఉన్న స్థిరాస్తులు మొత్తం అమ్ముకునైనా కట్టాలా, లేదా అప్పు కట్టలేక ఆత్మహత్య చేసుకోవటం, రెండు లేదా అప్పు పెట్టిన వారికి ఎగ్గొట్టి ఊరిడిచిపెట్టి ఎటైనా వెళ్ళిపోవటం, ఈ మూడు. మరి ఇదే మూడు వ్యాపారస్తుడికి కూడా వర్తిస్తాయి. వ్యాపారం చేసినప్పుడు లాభాలు వస్తే సంతోషంగా అప్పు తీర్చుతాడు. అదే లాభాలు రాకుండా పతన వ్యవస్థలో దిగజారిపోతే వ్యాపారస్తుడు అదే పని చేస్తాడు. ఒకటి, ఉన్న ఆస్తులు అమ్మి అప్పులు కట్టడం, రెండు ఆత్మహత్య చేసుకోవటం, మూడు డబ్బులు ఎగ్గొట్టి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోవటం. ఇదైతే మనం గత రెండు సంవత్సరాల నుంచి కూడా విపరీతంగా చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితి అసలు ఎందుకు వస్తుంది రైతులకి? గతంలో ఎందుకు రాలేదు? గతంలో పంటలు ఎలా పండాయి? దిగుబడులు ఎలా వచ్చాయి? మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయి? మనం ఎంత సంతోషంగా ఉన్నాం? గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఎందుకు దిగుబడులు రావట్లేదు? ఎందుకు మార్కెట్ రేట్ ఉండలేదు? ఎందుకు నష్టాలు వస్తున్నాయి? ఎందుకు ఇలా జరుగుతుంది అనేది అయితే మనం ఒక పరిగణలోకి తీసుకోవాలా. రైతు సోదరులారా, నేనైతే మీకు ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, మీరు వ్యవసాయం చేయాలి అనుకుని ఆలోచన కనుక మీకుంటే మీకు సొంత పొలం ఎంత ఉంది, మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, దానిని బట్టి మీరు కౌలుకు తీసుకోవాలా లేదా సొంత పొలమే సాగు చేసుకోవాలా. ఈ పంటలే కాకుండా మిగతా ఇతరత పంటలు అంటే మిర్చిలో మనం దండగొస్తుంది అనేసి అయితే మనం చెప్పుకున్నాం. సరే, మిర్చిలో దండగొస్తే రావచ్చు, ఇంకా మిగతా పంటలు కూడా చాలా ఉన్నాయి మనం పంట పండించుకోవడానికి. ఒకటి మాగాణి భూమి ఉంటే మాగాణి వేసుకోవచ్చు, మెట్ట భూమి అయితే పత్తి వేసుకోవచ్చు. పత్తి కూడా నాకు తెలిసి లాభాల లాభాల బాటలు అయితే లేదు. దాని తర్వాత ఇంకా కంది ఉంది, బుడ్డ శనగ ఉంది, వేరుశనగ ఉంది, మరి చూసుకుంటే వరగుంది, పెసళ్ళు, మినుములు, జొన్నలు, ఇలా సద్దలు, చాలా రకాల పంటలు ఉన్నాయి మనం పండించుకుంటే. కాబట్టి మీకు దండగొస్తున్న మిర్చి పంటను పక్కన పెట్టి మీకు లాభదాయకంగా ఉండే పంట ఏదో ఎంచుకొని దాని మీద మీరు సాగు చేయటం అయితే మీరు ఒకసారి దృష్టి పెట్టాలి. కాబట్టి మీరు ఈ దండగలు వచ్చే పంటలను ఆపేసి మీకు ఎంతో కొంత లాభదాయకంగా ఉండే పంటల మీద దృష్టి పెట్టండి. రైతు సోదరులారా, మీరు ఇప్పుడు దాకా మన వీడియో చూశారు కదా. మీరు ఈ వీడియో చూసినప్పుడు మీకు కొన్ని కొన్ని అనుభూతి, కొన్ని కొన్ని ఆలోచనలు, కొన్ని కొన్ని సందేశాలు వచ్చి ఉంటాయి కదా. మీకు వచ్చిన ఆలోచనలు, సందేశాలను కామెంట్ రూపంలో మీరు కనుక తెలియజేస్తే ఈ వీడియో చూసిన రైతు సోదరులందరూ ఆ కామెంట్ చూసి మీ మీ ప్రాంతాల్లో మిరపతోట ఎక్కువ పడుతుందా, పత్తి ఎక్కువ పడుతుందా, మాగాడి ఎక్కువ పడుతుందా, మొక్కజొన్న ఎక్కువ పడుతుందా, పొగాకు ఎక్కువ పడుతుందా అనేసి అయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీరు ఇప్పుడు దాకా నా వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీకు మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.